మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హన్మంతరావు ఆధ్వర్యంలో ఆనంద్బాగ్ క్యాంప్ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో చేతి గుర్తుకు ఓటు వేసి కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డిని గెలిపించాలని కోరడం జరిగినది. ఈ కార్యక్రమంలో మల్కాజిగిరి పార్లమెంట్ కో కన్వీనర్ మరియు టీపీసీసీ ఉపాధ్యక్షులు జి వినోద్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు Harivardhan Reddy, parliament election management coordinator Narasimha Reddy, Chinnareddy, Gunja Srinivas Reddy, నాయకులు బి బ్లాక్ అధ్యక్షులు వెంకటేష్ యాదవ్, జిఎన్వి సతీష్ కుమార్, గుండా నిరంజన్, సంతోష్ రామ్దాస్, బీకే శ్రీనివాస్, రఘు రఘు యాదవ్, పార్థసారథి, శ్యామరావు, చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
Parliament, Nizamabad parliament, Hyderabad parliament అనేది మూడు పార్లమెంట్ నియోజకవర్గాలు చూడడం జరుగుతుంది. గత వారం రోజుల నుంచి కూడా ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ అనేది మొదటగా రాష్ట్ర డీజీపీ అయినటువంటి గుప్తా గారిని ఎలక్షన్ మేనేజ్మెంట్ కమిటీ కలవడం జరిగింది. ఈ డీజీపీ గారిని కలవడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే B J P and T R S, B R S party కానీ రెండు కానీ లోపాయికారిగా కూడా ఒక తీవ్రమైన ఆలోచన విధానాన్ని, మతతత్వ ఆలోచన విధానాన్ని పార్లమెంట్ ఎన్నికల్లో చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. మీరు హైదరాబాద్ పార్లమెంట్లో చూస్తే గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఎంబీటీ, ఎంఐఎం పార్టీ అనేది రెండు బద్ధ శత్రువులు, రాజకీయంగా బద్ధ శత్రువులు. అటువంటి రెండు పార్టీలు ఈరోజు ఒకటిగా హైదరాబాద్ పార్లమెంట్లో పోటీ చేయడం జరుగుతుంది. ఇది ఉదాహరణకు డీజీపీ గారికి చెప్పడం జరిగింది. దీనివల్ల ఏమిటంటే అక్కడున్న బీజేపీ అభ్యర్థి ఎప్పుడు కూడా గతంలో కూడా ఎప్పుడు కూడా మస్జిద్ పై పైకి బాణం పెట్టి దృష్టి పెట్టి చేసింది కార్యక్రమం అనేది మనం ఇప్పటివరకు చూడలేదు. ఇదన్నిటికీ నిదర్శనం ఏమిటంటే హైదరాబాద్ పార్లమెంట్ చుట్టూ నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి. చేవెళ్ళ కానీ, మల్కాజిగిరి కానీ, సికింద్రాబాద్ కానీ, అటు మహబూబ్ నగర్ కానీ. ఇక్కడ సృష్టించే మతతత్వ దేశాలు ఈ నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలపై పడడానికి అవకాశం ఉందని డీజీపీ గారికి చెప్పడం జరిగింది. దాని తర్వాత చీఫ్ ఎలక్షన్ కమిషనర్ వికాస్ రాజ్ గారిని కలవడం జరిగింది. మాకొచ్చిన సమాచారం ప్రకారం బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ లోపాయికారిగా డబ్బులు డబ్బులు సరఫరా చేయడం జరుగుతుంది. ఉదాహరణకు ఫోన్
లైన్లో పెట్టి ఆర్గనైజ్ చేయడానికి అంటే పిసిసి ఏఐసిసి డైరెక్షన్ను లైన్లో పెడుతూ కార్యకర్త నుంచి నాయకుని దాకా ఏ విధంగా పనిచేయాలనో చేయడానికి వచ్చినటువంటి వినోద్ రెడ్డి గారు, మరి ఇప్పటికే మా యొక్క అభ్యర్థిని సునీతా మహేందర్ రెడ్డి గారు బ్రహ్మాండంగా ప్రచారం చేస్తూ ఉన్నారు. మా ముఖ్యమంత్రి, ప్రియతమ ముఖ్యమంత్రి ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో మల్కాజ్గిరి, మేడ్చల్, అదేవిధంగా ఎల్బీ నగర్, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ కంటోన్మెంట్లో రోడ్ షోల ద్వారా కార్నర్ మీటింగ్లతో ప్రజలందరికీ ముఖ్యమంత్రి గారు మెసేజ్ పంపించడం జరిగింది. ఒక ఉప్పల్ మాత్రమే మిగిలింది. అనుకోకుండా నిన్న ఆ మీటింగ్ లేట్ కావడం వల్ల క్యాన్సిల్ చేయడం జరిగింది. మరి అందరం కూడా సమిష్టిగా ఎలాంటి పొరపచ్చాలు పోకుండా పనిచేస్తూ ఉన్నాం. ఇక్కడ ఏడుగురు క్యాండిడేట్లు పోటీ చేసినటువంటి ఇన్ఛార్జీలు నిరంతరం పనిచేస్తూ మన మైనంపల్లి గారు ఒకవైపు మల్కాజ్గిరి, దాంతోపాటు మెదక్ పార్లమెంటు కూడా చూస్తూ ఉన్నాడు. మరి అదేవిధంగా అందరం పనిచేస్తూ ఉన్నాం. ఒక సీనియర్ నాయకుడైనటువంటి వినోద్ రెడ్డి గారు మాకు రావడం అనేది చాలా సంతోషం.
నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా గమనించాలి, గ్రేటర్ హైదరాబాద్ లో ఎన్నికలకు మునుపు, అసెంబ్లీ ఎన్నికలకు మునుపు కన్ఫ్యూజన్ లో ఉన్న ఉండడం వలన గ్రేటర్ హైదరాబాద్ లో ఏంటంటే మాక్సిమం ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి, అంటే గ్రేటర్ హైదరాబాద్ అంటేనే మినీ ఇండియా అంటారు. వాళ్ళందరూ కూడా ఎట్లయినా రూలింగ్ బీఆర్ఎస్ పార్టీ వస్తుంది, మళ్ళీ వీళ్ళు ఇబ్బందుల పాలు చేస్తారు, ఎందుకు వీళ్ళతో గొడవలు, మేము పీస్ఫుల్ గా ఉన్నాం అని చెప్పి అందరూ బీఆర్ఎస్ సపోర్ట్ చేయడం జరిగింది. వాళ్ళు రియలైజ్ అయ్యేలోగానే ఎలక్షన్స్ అయిపోయినాయి, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. గ్రామాలలో ఊహించని విధంగా వాళ్ళు రియలైజ్ అయ్యి గత పది సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు. అదేవిధంగా దళిత బంధు మొక్కుబడికి ప్రతి నియోజకవర్గానికి వంద దళిత బంధులు, అదేవిధంగా బీసీ బంధు, అదేవిధంగా మైనారిటీ బంధు, అంటే హైబాష్కు తప్ప దేనికి పనికిరావు. ఒక్క నియోజకవర్గంలో మెదక్ కాన్స్టిట్యున్సీ కానీ, దుబ్బాక్ కానీ, సిద్దిపేట కానీ, అదేవిధంగా మేడ్చల్ అయితే దాదాపు ఒక మూడు నాలుగు వందల గ్రామాలు ఉంటాయేమో. ఎన్ని మున్సిపల్ మొత్తం?
ఏడు మున్సిపల్లు, మూడు కార్పొరేషన్లు, ఐదు మండలాలు. అంటే ఎవరిని సాటిస్ఫై చేస్తారు? ఒక మూడు నాలుగు గ్రామాలకు, ఒక మూడు నాలుగు డివిజన్స్ ఒక దళిత బంధు కూడా ఇయ్యరు. అంటే ఒక్క డివిజన్లోనే ఎన్నో కడపలు ఉంటాయి, ఎన్నో కుటుంబాలు ఉంటాయి. మినిమం వంద, రెండు వందలు, మూడు వందలు కూడా ఉన్నాయి. బీసీలు అయితే ఐదు వందల కడప ఉంది. అంటే వారు కొంతమంది చెప్పేది ఏంటంటే వారి కార్యకర్తలకే ఇచ్చుకున్నారని. వాళ్ళ కార్యకర్తలకు ఇస్తే ఇలా పార్టీ ఎందుకు ఖాళీ అవుతుంది? అంటే వాళ్ళ కార్యకర్తలకు కూడా ఇచ్చుకునే పరిస్థితి లేదు. ఓన్లీ ఐవాష్ కోసం చెప్పుకోవడానికి తప్ప ఇంకొకటి లేదు. పది సంవత్సరాల నుంచి ఇగో డబుల్ బెడ్రూమ్, ఇగో డబుల్ బెడ్రూమ్ అని మరి ఇవాళ ప్రచారంలో, గతంలో కూడా అసెంబ్లీ ప్రచారంలో పోయినప్పుడు ఏ గ్రామానికి పోయినా, నేను మెదక్కు మల్కాజ్గిరి రెండు తిరిగిన, ఏ గ్రామానికి పోయినా ఇందిరమ్మ ఇల్లు తప్ప డబుల్ బెడ్రూమ్లు ఎక్కడ లేవు. గతంలో ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ తప్ప డబుల్ బెడ్రూమ్ లేవు. ఇవి గమనించాల. ఇవాళ హరీష్ రావు, నేను నేను మొన్న చెప్పిన ఆడ అమరవీరులకు ఆ మచ్చొచ్చింది, నువ్వు పోయి తీసుకుపోయి ఆడ రాజీనామా పత్రం ఇచ్చినావు, స్పీకర్ ప్రొఫార్మాతో ఇస్తే బాగుంటుందని. అయితే మళ్ళీ నిన్న ప్రెస్ మీట్ పెట్టి స్పీకర్ ప్రొఫార్మాతోనే నేను ఇస్తాను, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు సిద్ధంగా ఉండు, ఇది మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారి కష్టార్జితం ఇది. ఇలా ప్రభుత్వం వచ్చిందంటే వారు ఎన్ని ఇబ్బందుల పాలు పడ్డాడో మీడియా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించారు. కూతురు పెళ్లి కూడా ప్రశాంతంగా చేసుకొని ఎన్నిసార్లు జైలుకి పంపించిండ్రు. ఇవన్నీ గమనించాలా. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు, మాట కట్టుబడి ఉంటాడు. ఇవాళ ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే ఫోన్ ట్యాపింగ్ లో రాధాకృష్ణ డీసీపీ గారు కూడా చెప్పడం జరిగింది, అప్రూవల్ గా మారిండు. ఇదంతా మాజీ గౌరవ ముఖ్యమంత్రి చెప్తేనే మేము చేసినామని చెప్పి. ఇలా కేటీఆర్ గాని, హరీష్ గాని, కేసీఆర్ గాని అరెస్ట్ కావడానికి సిద్ధంగా ఉండండి. మా గౌరవ ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మనం అరెస్ట్ చేయకపోతే మనం ఏదో ఇదవుతున్నాం అనుకుంటారు, వాళ్ళని అరెస్ట్ చేయాలి తప్పకుండా, వీరి ముగ్గురిని అరెస్ట్ చేయాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా మా గౌరవ ముఖ్యమంత్రి గారికి. మరి అదే విధంగా ఇవాళ హరీష్ రావు స్కామ్లు ఎన్ని ఉన్నాయో సిద్దిపేట ప్రజలకు తెలుసు. అంటే మొత్తం రాష్ట్రం అంతా స్కాములు చేసిండ్రు. సిద్దిపేటే ఉదాహరణకు తీసుకుంటా, రంగనాయక్ సాగర్ లో ఏదైతే ఇరిగేషన్ స్థలం ఉందో, ఇరిగేషన్ స్థలం బెనామీల పేర్ల మీద చేయించి వాళ్ళ పేర్ల మీదకి వెళ్ళి ఈయన పేరు మీద చేసుకున్నాడు. ఇది విత్ ఎవిడెన్స్, డాక్యుమెంటరీ ఎవిడెన్స్ నా దగ్గర ఉంది, మాటల్లో కాదు, hundred percent with documentary evidence తో చూపిస్తా. దాంట్లో కూడా హరీష్ రావు మీద ల్యాండ్ గ్రాబింగ్ కేసు బుక్ చేయాలి, పీడీ యాక్ట్ బుక్ చేయాలని చెప్పి కూడా నేను ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది కాకుండా ఇలాంటి ఎన్నో స్కామ్లు ఉన్నాయి. అక్కడ ఏదైతే మిషన్ కాకతీయ పేరట చెరువు మీద నాలుగు తుమ్మ చెట్లు వీకి వందల నెలలు పడుతుంది. మేము నాలుగు నెలల్లో ఐదు పథకాలు ఫుల్ఫిల్ చేసినాం. ఫైవ్ ఇయర్స్ లో we can create miracles. రేపు మేము అడగకుండానే ప్రజలు ఓట్లు వేసే విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. ఆయన డైనమిక్ ముఖ్యమంత్రి, కొత్త ముఖ్యమంత్రి గారిని చదువుకోనికే టైం పడుతుంది. ఇవాళ ఈ మాట ఇచ్చిండ్రు, ఆ మాట ఇచ్చిండ్రు, అసలు మీకు అడిగే అధికారం లేదు, మీకు జవాబు చెప్పే అవసరం లేదని కూడా చెప్తా ఉన్నా. ప్రజలు మాకు మ్యాండేట్ ఇచ్చిండ్రు. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో చూస్తాం, మీకు గుండె అదేది ఎగ్గు గుండు సున్నా, ఒక్క సీటు కూడా రాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. టీఆర్ఎస్ పార్టీకి not even single seat కూడా రాదని చెప్పి బల్లగుద్ది నేను చెప్తా ఉన్నా. దీన్ని ఛాలెంజ్ కు రెడీ ఉన్నావా అని చెప్పి హరీష్ రావు అంటున్నా. రాజీనామాకు సిద్ధంగా, జైలుకు పోవడానికి సిద్ధంగా, నువ్వు నీ బావమరిది నీ మామ ముగ్గురు జైలుకు పోవాలా. మీ మామ ధైర్యం ఉంటే మీ మామ ఇద్దరు కలిసి మామాలు రాజీనామా చేయండి. నేను మా రేవంత్ అన్న మా గౌరవ ముఖ్యమంత్రి గారు పోటీ చేస్తాం, సిద్దిపేటలో నీ మీద నేను పోటీ చేస్తాం. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ మా గౌరవ ముఖ్యమంత్రి గారు పోటీ చేస్తారు, దానికి సిద్ధంగా కమ్మని చెప్పి హరీష్ రావు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. తయారుగా మాటలు చెప్పక, ఎందుకంటే గతంలో కూడా నేను టీడీపీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేను రాజీనామా ఇచ్చిన స్పీకర్ ప్రొఫార్మాలో తిరుపతికి వెళ్ళి కిరణ్ కుమార్ రెడ్డి గారు స్పీకర్ ఉన్నప్పుడు నేను అక్కడ ఇచ్చిన ఇచ్చి ఒకటే చెప్పిన, అమరవీరుల కుటుంబాలకు నా నా సీట్ నేను త్యాగం చేస్తా, నువ్వు త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటే రా అన్న. భర్త లేకుండా రెండు మూడు నెలలు అసలు నువ్వు రానేలేవు. అదే విధంగా ఈసారి చెయ్యకు, చెడ్డ పేరు వస్తుంది, నీకు మంచి పేరుంది, నీకు మంచి పేరుంది, నీకు అదే మంచి పేరుందని నీకు నేను ఏవైతే ఏ విధంగా నేను చెప్తున్నా మంచి పేరు ఉన్నట్టయితే నువ్వు వెంటనే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు రాజీనామా చేయి, నీ మీద నేను పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నా. మొన్న దొంగోట్లు చేసి గెలిచిండ్రు మైనంపల్లి హనుమంతరావు అనేటోడు తెలంగాణ ఉద్యమం టైంలో మెదక్కెళ్ళి రెండుసార్లు గెలిచిన, ఇవాళ హ్యాట్రిక్ మూడోసారి నా కొడుకు గెలిచిండు. నువ్వు అనుకోవచ్చు ఇక్కడ మల్కాజిగిరి ఓడిపోయిందని, నేను మూడు సెంచరీలు కొట్టినా, ఒక ఒక దాంట్లో డక్అవుట్ అయినంత మాత్రాన ఫీల్ అవుతాను కాదు. గవాస్కర్ కూడా డక్అవుట్ అయిండు, సచిన్ టెండూల్కర్ కూడా డక్అవుట్ అయిండు. నేను ఎప్పుడు కూడా భయపడతాను కాదు. Failures are not failures, failures are beginning of success అని నమ్మటోన్ని. సిద్ధం కండి, ఐదు సంవత్సరాలు నేను పోటీ చెయ్య అని చెప్పినా నెక్స్ట్ పోటీ కాదు, చేస్తే నీ మీదే చేస్తా. ఫస్ట్ ఇప్పుడు సిద్ధం కాను. ఐదు సంవత్సరాల నేనే కాదు, నేను ఓడగొట్టుడు నా ఇది. అక్కడ ఎవరు గట్టిగా పనిచేసినా కూడా వాళ్ళకి సహకరిస్తా. ఎవరైనా సిద్దిపేటలో సరిగ్గా పనిచేయకపోతే నేనే ఫీల్డ్లోకి దిగుతా. దీన్ని ఓడగొట్టడమే నా లక్ష్యం. ఐదు సంవత్సరాలు ఆగొద్దు అంటే ఇప్పుడు ఇమీడియట్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు రెడీగా ఈ త్రీ మంత్స్ నేను ఓడగొట్టి తీరుతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ మా సోదరిమణి సునీత మహేందర్ రెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి గారిని తప్పకుండా మేము ఢిల్లీకి పంపిస్తా ఉన్నాం. బంపర్ మెజార్టీతో గెలుస్తున్నాం. అదేవిధంగా కంటోన్మెంట్ లో శ్రీ గణేష్ కూడా చాలా బ్రహ్మాండమైన స్పందన కనిపిస్తుంది. ఎక్కడ చూసినా తప్పకుండా కాంగ్రెస్ ఈసారి గెలిపించుకుంటామన్నారు. ఇక్కడ రిప్రజెంటేషన్ లేదు కాబట్టి ప్రజలందరూ గ్రహిస్తా ఉన్నారు. ఈ ఒక్క రిప్రజెంటేషన్ ఇచ్చినట్టయితే ఏడు నియోజకవర్గాలు కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాను గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు మాట ఇచ్చిండ్రు. మేము ఎమ్మెల్యేలు గతంలో ఎట్లా పనిచేసినామో ఎమ్మెల్యే లాగానే సునీతా మహేందర్ రెడ్డి గారిని ఢిల్లీకి పంపించండి, నేను పనిచేస్తా అని చెప్పి కూడా ప్రతి ఒక్కరికి మరి మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నా ప్రియమైన సోదర సోదరిమణులకు, పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.